హాయ్ అండి, నమస్తే. Welcome to realistic stories. నేను ఇప్పుడు మీకు చెప్పబోయే స్టోరీ వచ్చేసి బ్యాచిలర్ పార్ట్ టూ అండి. కిరణ్ బాధపడుతూ వాళ్ళ అమ్మ ఫోటోను కౌగులించుకొని నిద్రపోతాడు. ఉదయం కాగానే లేచి మంచిగా తలస్నానం చేసి రెడీ అయ్యి అమ్మా నాన్నల ఫోటోలకు నమస్కరించుకొని పెళ్లి చూపుల గురించి వాళ్ళ అన్నయ్య వదినలకు చెప్పడానికి బయలుదేరుతాడు. కిరణ్ పెళ్లి గురించి చెప్పగానే వాళ్ళ అన్నయ్య సంతోషంగా సరేరా వస్తాను అంటూ హడావిడిగా ఇంట్లోనికి వెళ్తాడు. ఉమా, మన కిరణ్కు పెళ్లి చూపులు సెట్ అయ్యాయట, మా పెదనాన్న చూశాడట, నువ్వు కూడా రెడీ అవ్వు, ఇద్దరం కలిసి వెళ్దాం. ఆడవాళ్ళు ఎవరూ లేకుండా వెళ్తే బాగుండదు కదా అంటాడు కిరణ్ వాళ్ళ అన్నయ్య కుమార్. నేనెందుకు, మీరు వెళ్ళండి, నాకు రావాలని లేదు అంటుంది ఉమా. ప్లీజ్ ఉమా, నేనెప్పుడు నిన్ను ఏమీ అడగలేదు. నీకు నచ్చినట్లే నీతోనూ పిల్లలతోనే ఉంటున్నాను కదా. మనం తీసుకోవాల్సిన బాధ్యత మా పెదనాన్న తీసుకుని ఏదో ఒక విధంగా కిరణ్ జీవితాన్ని ఒక దారిలోనికి తీసుకురావాలి అనుకుంటున్నాడు. కనీసం మనం ఈ కాసేపు కిరణ్ పక్కన ఉండాలి, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు అని బ్రతిమలాడతాడు కుమార్. సరేలే వస్తాను అంటూ ముఖం చిట్లించుకుని లోపలికి వెళ్తుంది ఉమ. కాసేపటికి అందరూ పెళ్లి కూతురు ఇంటికి చేరుకుంటారు. ఇల్లు బయట నుంచి చూడడానికి చాలా పెద్దదిగాను, చుట్టుపక్కల అంతా పచ్చని చెట్లతో ఆహ్లాదకరంగాను అనిపిస్తూ ఉంటుంది. ఏంటి ఇంత పెద్దింటమ్మాయి మీ తమ్ముణ్ణి పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుందా? రాంగ్ అడ్రస్కి ఏమైనా వచ్చామా అంటుంది ఉమా. అమ్మా, మీకు ఇంకా పూర్తి విషయం తెలియదనుకుంటా. మన కిరణ్ లాంటి ఇల్లరికం అబ్బాయి కోసమే వాళ్ళు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. పెద్దింటి వాళ్ళే అయినా మంచి గుణం కలిగిన అబ్బాయి కావాలని నాకు చెప్పారు. మన కిరణ్ గురించి చెప్పగానే వెంటనే ఒప్పుకున్నారు అంటాడు నాయుడు. ఏంటండి మీరు మాట్లాడేది? నా తమ్ముడు ఇల్లరికం రావాలా? అదేంటి? ఏంట్రా కిరణ్, నిజమేనా నాయుడు గారు చెప్పేది? ఇల్లరికానికి నువ్వెందుకు ఒప్పుకున్నావు అంటాడు కుమార్. రే, దాని గురించి నేను తర్వాత నీతో మాట్లాడతాను. ఇంటి ముందు నుంచుని ఇవన్నీ మాట్లాడుకోవడం పద్ధతి కాదు. ముందు సైలెంట్గా అందరూ లోపలికి పదండి అంటాడు మోహన్ రావు. కందకు లేని దురద కత్తిపీటకు ఎందుకని మీ తమ్ముడికి ఇష్టమై వస్తే మీరెందుకు మాట్లాడుతున్నారు? అయినా ఆ ఊరిలో అయినా ఉండేది ఒక్కడే కదా. మీకంటే మీ తమ్ముడు చాలా తెలివిగలవాడు. డబ్బున్న అమ్మాయిని చూసి ఇల్లరకం వచ్చేస్తున్నాడు. ఎంచక్కా సెటిల్ అయిపోవచ్చు కదా అని ఆశపడుతున్నాడు. మీరు కాసేపు నోరు మూసుకోండి అంటుంది ఉమా.
ఇంటి లోపలికి వెళ్ళగానే పద్ధతిగా లోపలికి ఆహ్వానించి పలహారాలు అన్నీ ముందు పెట్టి చాలా చక్కగా పద్ధతిగా మాట్లాడుతూ ఉంటారు ఇంట్లో వాళ్ళంతా. మోహన్ రావు కిరణ్ గురించి అన్నీ వివరంగా చెప్తాడు. ఇదంతా నాయుడు గారు మాకు ముందే చెప్పారండి. మాకు కిరణ్ బాగా నచ్చాడు. అమ్మాయి మేడపైన ఉంది. ఒకసారి కిరణ్ వెళ్ళి అమ్మాయిని చూసి మాట్లాడితే ఇద్దరికీ ఇష్టమైతే మిగిలిన విషయాలు మనం మాట్లాడుకుందాం అంటాడు పెళ్లి కూతురు తండ్రి. సరేరా కిరణ్, వెళ్ళు పైకి అంటాడు మోహన్ రావు. కిరణ్ బెరుకు బెరుగ్గా అటు ఇటు చూసుకుంటూ పైకి వెళ్తాడు. పెళ్లి కూతురు ఏ అంగు ఆర్భాటము లేకుండా సింపుల్గా ఒక పట్టులంగా ఓణి వేసుకుని కిరణ్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. కిరణ్ టెర్రస్ పైకి వచ్చి ఈ అమ్మాయి అనుకుంటా, ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి, ఏం మాట్లాడాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. రండి ఈ చైర్లో కూర్చోండి అని తన చేతిలో ఉన్న కాఫీ కప్ తీసుకొచ్చి ఈ కాఫీ తాగండి అని చాలా పద్ధతిగా మాట్లాడుతూ కాఫీ కప్ కిరణ్ చేతికి ఇస్తుంది. కిరణ్ కాఫీ తాగుతూ ఉండగా, మీరు కాఫీ తాగుతూ ఉండండి, నేను నా డీటెయిల్స్ చెప్తాను అంటూ, నా పేరు శశికళ, నేను బెంగళూరులో జాబ్ చేస్తున్నాను. నాకు ఎప్పుడే పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు, కానీ మా వాళ్ళు ఫోర్స్ వల్ల పెళ్లి చేసుకోవడానికి రెడీ అయ్యాను. కిరణ్ ఏమీ మాట్లాడకుండా ఆ అమ్మాయి చెప్పింది శ్రద్ధగా వింటూ ఉంటాడు. పెళ్లి చూపులని ఏమాత్రం భయం టెన్షన్ లేకుండా చాలా ఫ్రీగా ఉంది ఈ అమ్మాయి. సాఫ్ట్వేర్ కదా, అలాగే ఉంటారేమో అనుకుంటాడు కిరణ్. మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టమే, నా గురించి మీకేమైనా డౌట్స్ ఉంటే అడగండి అంటుంది శశి. కిరణ్ కాఫీ కప్ టేబుల్ పైన పెట్టేసి, నాకంటూ పెద్దగా ఆశలు కోరికలు ఏమీ లేవండి. నాకొక కుటుంబం కావాలి, ప్రేమగా చూసుకునే భార్య కావాలి. పరిస్థితుల ప్రభావం వల్ల చదువు మధ్యలోనే ఆపేశాను. నేను అన్ని పనులు మేనేజ్ చేయగలను, మిమ్మల్ని ఏ ఇబ్బంది రాకుండా కంటికి రెప్పలా చూసుకోగలను అని చాలా సింపుల్గా చెప్తాడు కిరణ్. మీలో ఈ సింప్లిసిటీ నాకు చాలా నచ్చింది. ఇల్లరికం అంటే ఒప్పుకోరేమో అనుకున్నాను. మా నాన్నగారికి నేను దూరంగా వెళ్ళిపోవడం ఇష్టం లేక అలాంటి రూల్ పెట్టారు. కానీ మీ గౌరవ మర్యాదలకు ఎటువంటి ఇబ్బంది రాదు. మీ అమ్మా నాన్నలతో ఎంత ఫ్రీగా ఉన్నారో మా వాళ్లతో కూడా అలాగే ఉండొచ్చు అంటుంది శశికళ. శశికళ కొంచెం మెచ్యూర్గా పాజిటివ్గా మాట్లాడేటప్పటికీ కిరణ్కు తన జీవితంపై ఒక చిన్న ఆశ చిగురిస్తుంది. ఓకే అండి, నాకు ఈ పెళ్లి చేసుకోవడం ఇష్టమే అని చెప్తాడు. పదండి అయితే కిందకు వెళ్ళి అందరికీ ఈ విషయం చెప్దాం అంటుంది శశికళ. ఇద్దరికీ ఇష్టమే అని చెప్పడంతో మిగిలిన సాంప్రదాయాల గురించి మాట్లాడుకుంటారు పెద్దలు.
శశిరేఖ వాళ్ళ నాన్న నారాయణరావు పెళ్ళికి అందరికీ చెప్పుకోవచ్చు, పలహారాలు చేశాక తాంబూలాలు మార్చుకుందాం అని చెప్తారు. సరే అని మాటిచ్చేస్తాడు మోహన్ రావు. కిరణ్, నాకెందుకో ఇల్లరికమంటే వద్దు అనిపిస్తుంది. ఆ అమ్మాయిని చూస్తుంటే కొంచెం ఫాస్ట్గా ఉన్నట్లుగా ఉంది. నీకు సెట్ అవుతుందో లేదో సరిగ్గా మాట్లాడావా అంటాడు కుమార్. మాట్లాడానన్నయ్య, చాలా మంచివారిలానే ఉన్నారు, చాలా పద్ధతిగా కూడా మాట్లాడుతుంది, ఇబ్బంది ఏమీ ఉండదు అనిపిస్తుంది అంటాడు కిరణ్. అమ్మాయిలు పెళ్లి చూపుల్లో ఉన్నంత సాఫ్ట్గా పెళ్ళయ్యాక ఉండరు కిరణ్. వాళ్ళ విశ్వరూపమంతా పెళ్ళయ్యాకే చూపిస్తారు. జీవితంలో ఏది కరెక్ట్గా లేకపోయినా పర్లేదు, కానీ పెళ్లి విషయంలో ఆలోచించి నిర్ణయం తీసుకోకపోతే జీవితం అంతా బాధపడాల్సి వస్తుంది. ఆ తప్పును సరిదిద్దుకునే ఆప్షన్ కూడా ఉండదు. మీ వదినను చూస్తున్నావు కదా, నేను చెప్పాల్సింది చెప్పాను, నిర్ణయం నీకే వదిలేస్తున్నా అంటాడు కుమార్. ఎందుకురా లేనిపోనివి చెప్పి వాడిని భయపెడుతున్నావు? అమ్మాయిలంతా ఒకేలా ఉండరు. నువ్వు నీ పెళ్ళాన్ని కంట్రోల్ చేయలేకపోయావు, అందుకే అదే నిన్ను కంట్రోల్ చేసింది. కిరణ్కు కంట్రోల్ చేసే సత్తా ఉంది. అయినా ఆ కుటుంబంలో వాళ్ళని చూస్తే తెలియట్లా ఎంత పద్ధతిగా ఉన్నారో. అమ్మాయి కూడా ఈ పద్ధతిలోనూ పెరిగింది కాబట్టి మంచిగానే ఉంటుంది అంటాడు మోహన్ రావు. తాంబూలాలు మార్చుకుని సాయంత్రానికి ఇంటికి చేరుకుంటారు. అదేంటి పెదనాన్న ఇల్లరికంకు ఒప్పుకున్నావు? సరే, కనీసం పెళ్ళైనా మన ఊర్లో చేసేవాళ్ళం కదా, వాళ్ళు అడిగిన దానికల్లా ఎందుకు ఓకే చెప్తున్నావు అంటాడు కుమార్. ఎందుకురా కుమార్ అన్నిటికీ ఆవేశపడుతున్నావు? ఇక్కడే పెళ్లి చేస్తే పెళ్ళికయ్యే ఖర్చంతా మన కిరణ్ భరించాల్సి వస్తుంది. ఎటు వాళ్ళు వాళ్ళ ఇంటి దగ్గరే పెళ్లి చేయాలని ఫిక్స్ అయ్యారు కదరా, పెళ్ళయ్యాక నేరుగా ఇక్కడికి తీసుకొద్దాంలే. ఉన్నన్ని రోజులు ఉండి ఆ తర్వాత వెళ్తారు, ఇబ్బంది ఏముంది, మనకు ఖర్చు తగ్గుతుంది అంటాడు మోహన్ రావు. మోహన్ రావు మాటలు పద్ధతులు కుమార్కు ఏమాత్రమూ నచ్చవు. అడిగేవాళ్ళు ఎవరూ లేకపోవడంతో పెదనాన్న నా తమ్ముడిని దిక్కులేని వాడిలా భావిస్తున్నాడు. అన్నయ్యగా నేనేమీ చేయలేకపోతున్నాను. పైనున్న మా అమ్మా నాన్నే కిరణ్ను ఆశీర్వదించాలి అనుకుంటూ ఇంటికి వెళ్ళిపోతాడు. ముహూర్తాలు పెట్టుకున్న దగ్గర నుంచి కిరణ్కు రోజూ కాల్ చేసి బాగోగులు కనుక్కొని జాగ్రత్తలు చెప్పుతూ ఉండేది శశికళ. శశికు తన పట్ల ఉన్న కేరింగ్ చూసి మా అమ్మే మళ్ళీ తిరిగి నా జీవితంలోనికి వచ్చింది అని ఫీల్ అవుతూ ఉండేవాడు కిరణ్. అనుకున్నట్లుగానే పెళ్లి జరిగిపోతుంది. పెళ్ళి ఎలాగో ఇక్కడే చేశారు, కనీసం కార్యమైనా మా ఇంట్లో చేస్తే బాగుంటుంది అంటాడు కుమార్.
బాగానే ఉంటుంది, కానీ అక్కడ ఎలాంటి సౌకర్యాలు లేవు కదండి. అమ్మాయి అబ్బాయి ఫ్రీగా ఉండలేరు, తర్వాత వస్తారులే అంటుంది శశికళ వాళ్ళ అమ్మ పార్వతి. కుమార్ ఏమీ మాట్లాడకుండా సరే కిరణ్, వదినా నేను ఇక బయలుదేరుతాం అంటూ అక్కడి నుంచి బయలుదేరుతారు. నాయుడు నేరుగా కిరణ్ దగ్గరకు వచ్చి, బాబు నువ్వు అనుకున్నట్లే పెళ్ళైపోయింది, ఇక నాకు ఇవ్వాల్సిన సంభావన ఇస్తే నేను కూడా బయలుదేరుతాను అంటాడు. అదేంటి పంతులు గారు, మా పెదనాన్నగారు ఇవ్వలేదా అంటాడు కిరణ్. మీ పెదనాన్నగారు ఎందుకు ఇస్తారు బాబు, ఆల్రెడీ నీకు కట్నం కింద ఇచ్చి మీ మామగారు నీకు ఇచ్చిన పదిహేను లక్షల డబ్బు తీసుకుని మీ పెదనాన్నగారు ఇప్పుడే బయలుదేరి వెళ్ళారు. తన దగ్గర నువ్వేదో అప్పు తీసుకున్నావంట కదా, నీకు చెప్పలేదా అంటాడు నాయుడు. అంటే ఇప్పటి వరకు పెదనాన్న నాకు సపోర్ట్ చేసింది ఈ పదిహేను లక్షల కోసమా అని ఆశ్చర్యపోతాడు కిరణ్. సర్లే నాయుడు గారు, ఇదిగోండి ఈ మనీ తీసుకోండి అని నాయుడు గారికి తన దగ్గర ఉన్న మనీ ఇచ్చేసి, మరి కట్నం ముప్పై లక్షలు అన్నారు కదండి అంటాడు కిరణ్. అవునయ్యా, ఇంకో పదిహేను లక్షలు నీ భార్య దగ్గర ఉన్నాయి, ఇక అవన్నీ మీరు మీరు చూసుకోండి, నేను బయలుదేరతాను అంటూ వెళ్ళిపోతాడు నాయుడు. పెళ్లి జరిగితే కనీసం సగం అప్పైనా క్లియర్ అవుతుంది అనుకుంటే ఇదేంటి ఇలా జరిగింది? ఇప్పుడు మనీ కావాలని శశిని ఎలా అడగాలి? అడిగితే ఏమనుకుంటుందో ఏంటో అనుకుని రూమ్లోనికి వెళ్తాడు. శశి కిరణ్ బట్టలను కబోర్డ్లో సర్దుతూ ఉంటుంది. అయిపోయిందా? మీ వాళ్ళందరికీ సెండ్ ఆఫ్ ఇచ్చి వచ్చేసారా? కూర్చోండి, తినడానికి ఏమైనా తీసుకొస్తాను అంటుంది శశి. లేదు లేదు, నాకు ఇప్పుడేం వద్దు, ఆకలిగా లేదు అంటాడు కిరణ్. ఏమైంది, మీ పెదనాన్నగారు మనీ తీసుకుని వెళ్ళిపోయారని ఫీల్ అవుతున్నారా అంటుంది శశి. ఇలా తీసుకున్నట్లు మా పెదనాన్నగారు నాతో ఒక్క మాట కూడా చెప్పలేదు అని బాధపడతాడు కిరణ్. సర్లేండి, ఎలాగో మీ పెదనాన్నగారికి ఇవ్వాలట కదా, వదిలేయండి. ఎలాగోలా ఒక అప్పు తీరింది కదా, మిగిలిన మనీ టూ డేస్లో నాన్నగారు సర్దుతారు. ఇంకా ఎవరెవరికి ఎంత ఇవ్వాలో అందరికీ క్లియర్ చేద్దురుగాని, వాటి గురించి ఇంకెక్కువ ఆలోచించకండి అంటుంది శశి నార్మల్గా. Thank you Shashi, నువ్వైనా అర్థం చేసుకున్నావు అని కౌగులించుకుంటాడు కిరణ్. ఇవన్నీ సాయంత్రం, అప్పటి వరకు దాచిపెట్టుకోండి అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది శశి. సాయంత్రం కాగానే మొదటి రాత్రికి ఏర్పాట్లు జరుగుతాయి. మత్తెక్కిస్తున్న మల్లెపూల వాసనతో విరహతాపంతో ఎదురుచూస్తూ ఉంటాడు కిరణ్. తన బ్యాగ్లో ఉన్న వాళ్ళ అమ్మ ఫోటోని తీసి, అమ్మ ఏదో ఒక విధంగా నా పెళ్ళైపోయింది, ఏమో అనుకున్నాను కానీ నీ కోడలు చాలా మంచిది, చాలా బాగా అర్థం చేసుకుంటుంది. నేను చెప్పకముందే నేను దేని గురించి బాధపడుతున్నానో కూడా కనిపెట్టేసింది, అచ్చు నీలాగే. ఇప్పటి నుంచి కొత్త జీవితాన్ని ప్రారంభించాలి అనుకుంటున్నాను. నన్ను ఆశీర్వదించు, మళ్ళీ నువ్వు నా కూతురిగా నాకే పుట్టాలి అంటూ తన ఫీలింగ్స్ని అన్నీ అమ్మతో షేర్ చేసుకుంటూ ఉంటాడు. ఇంతలో శశి నార్మల్గా రోజు వేసుకునే నైట్ డ్రెస్ వేసుకుని పాల గ్లాస్ చేతితో పట్టుకుని వస్తుంది. శశిని అలా చూసి కిరణ్ ఆశ్చర్యంతో, ఏంటి ఈరోజు మన ఫస్ట్ నైట్ కాదా అంటాడు. అవును ఫస్ట్ నైటే, మీకెందుకు వచ్చిందా డౌట్ అంటుంది శశి. లేదు ఫస్ట్ నైట్ అంటే తెల్ల చీర మల్లెపూలు అలా ఉంటారు కదా, మరి నువ్వేంటి ఇలా ఉన్నావు అంటాడు. ఈ జనరేషన్లో కూడా ఎందుకండి మరి అలా ఊహించుకుంటున్నారు? నాకు చీర కట్టుకోవడం పెద్దగా రాదు, క్యారీ చేయలేను. అయినా మన ఇంట్లో ఉన్నాం కదా, మనమే కదా ఉండేది, ఆ ఫార్మాలిటీస్ అన్నీ ఎందుకు అంటుంది శశి సింపుల్గా. శశి అలా అనేటప్పటికీ కిరణ్లో ఉన్న మూడు ఉత్సాహం సగానికి డౌన్ అయిపోతాయి. సర్లే సిటీలో పెరిగింది కదా, ఇలాగే ఉంటారులే అనుకుంటాడు కిరణ్. ఏంటి ఈ మాత్రం దానికి ఫీల్ అయ్యారా అంటుంది శశి. లేదు లేదు చెప్పు అంటాడు. మిమ్మల్ని అందరిలాగా ఏమండి అది ఇది అంటూ ల్యాగ్ చేసి పిలవడం నా వల్ల కాదు. మనిద్దరికీ పెద్ద ఏజ్ గ్యాప్లు కూడా లేదు కదా, మిమ్మల్ని పేరుతోనే పిలుస్తాను అంటుంది శశి. మనిద్దరం ఉన్నప్పుడైతే ఓకే, కానీ ఇంట్లో అందరి ముందు అలా పిలవకు, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అంటాడు కిరణ్. ఓకే thank you అంటూ కిరణ్ గుండెల మీద వాలిపోతుంది శశి. కిరణ్ శశిను ప్రేమతో దగ్గరకు తీసుకొని నుదుటపైన ముద్దు పెట్టి, ఇక నుండి నువ్వే నా జీవితం, నా బాధ అయినా సంతోషమైనా నీతోనే ముడిపడి ఉంటుంది. జీవితంలో ఎంత కష్టం ఎదురైనా నీ చెయ్యి వదలను, నిన్ను వదిలిపెట్టను, ప్రామిస్ చేస్తున్నాను అంటూ శశి ముఖాన్ని ముద్దు పెడుతూ గాఢంగా కౌగులించుకుని శశిను ఆక్రమించే ప్రయత్నం చేస్తాడు. ఒక్క నిమిషం ఆగండి అంటుంది శశి బిగ్గరగా. కిరణ్ శశిను ఇంకొంచెం తన కౌగిలిలో బిగించి, ఈ టైంలో ఆగడం నా వల్ల కాదు, ఏంటో చెప్పు అంటాడు. ముద్దు పెట్టడం కౌగిలించుకోవడం వరకు ఓకే, ఇంకా ముందుకు వెళ్ళి నాతో ఏకమవ్వాలని ఆశించకండి అంటుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు శశి నువ్వు? ఇప్పుడు మనిద్దరికీ పెళ్ళయింది, భార్యాభర్తలం కదా, ఈరోజు మనిద్దరికీ ఫస్ట్ నైట్, కలిస్తే తప్పేముంది అంటాడు కిరణ్. తప్పు కాదు, నాకు కొంచెం టైం కావాలి. ఇప్పుడు మనం కలిస్తే నెక్స్ట్ ప్రెగ్నెన్సీ, నాకు ఇప్పుడే పిల్లల్ని కనడం ఇష్టం లేదు. పిల్లల కంటే నా ఫిజిక్, నా అందం అంతా పాడైపోతుంది.
ఫోర్ ఫైవ్ ఇయర్స్ తర్వాత అప్పుడు ప్లాన్ చేసుకుందాం అంటుంది. అంటే ఆ ఫైవ్ ఇయర్స్ వరకు మన మధ్యన ఏమీ ఉండదా అంటాడు కిరణ్. ఉంటుంది, హగ్ చేసుకుంటాం, ముద్దు పెట్టుకుంటాం, కలిసి పడుకుంటాం, కలిసి తింటాం, ఒకరినొకరు అర్థం చేసుకుంటాం. మనకు పిల్లలు కావాలి అనుకున్నప్పుడు ఇంటిమేట్ అవుదాం అంటుంది. అంటే సెక్స్ అంటే పిల్లలు కనడానికి మాత్రమే కాదు శశి, భార్యాభర్తల మధ్య ప్రేమ, అండర్స్టాండింగ్, అభిమానం లాంటివి. కలిసి తిని ఎవరికి వారు పడుకుంటే రావు, అదొక పవిత్రమైన బంధం. మొదటి రాత్రి సంతోషంగా గడపగలిగితే తరువాత నుండే ప్రేమ మొదలవుతుంది. ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ వచ్చేది ఏకాంతంగా గడిపినప్పుడు మాత్రమే అంటాడు కిరణ్. మీరు ఎన్ని చెప్పినా కానీ నేనిప్పుడు సిద్ధంగా లేను అంటూ వెళ్ళి నిద్రపోతూ ఉంటుంది శశి. మిగిలిన భాగం తర్వాతి ఎపిసోడ్లో చూద్దామండి. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.